హాయ్ అండి, అందరూ బాగుండారా? ఇది మా చెల్లి పెళ్ళి అని చెప్పాను కదా, అది కంటిన్యూ వ్లాగ్ అనమాట. సగము ముందు పెట్టేశాను, ఇంకో సగం వ్లాగ్ ఇది. మీరు ఇంకో సగం వీడియో చూడాలంటే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి పోయి చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇక్కడ ఇంకా మా చెల్లికి అయితే వక్క అయితే పడుతున్నారండి. ఒక్క సాంగ్యం చేస్తారు కదా పెళ్ళికి ముందు, అదైతే చేస్తున్నారు. ఇంక మేము పె పెళ్ళి వచ్చేసి పెంచలకోనలో చేసుకున్నాం కాబట్టి అక్కడికి ఇంకా ఎవరిని బంధువులందరినీ ఏమో తోడుకొని పోలేదనమాట.
అట్లా మీరు పళ్ళెం పట్టుకోండి ముందుకు.
ఈడ ఒక్క పడుతూ ఉన్నారు కదా, మా చెల్లెల్నేమో ఒక్క వెయ్యి ఒక్క వెయ్యి దండిగా తీసుకో ఒక్కలు అని చెప్తే ఒక్కలు ఆ పిల్ల కొన్ని కొన్ని తీసుకుంటుంది అనమాట.
మా ఎవరైనా ఒక్కరు చెప్పండి.
కొన్ని కొన్ని తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటుంది. అన్నీ ఆకులే వస్తున్నాయి కానీ ఒక్కలు మనకు రావు. ఆ ఒక్కలు అంటే ఏంటంటే పెళ్లి కొడుకులు తెస్తారు. ఆ పెళ్లి కొడుకులు తెచ్చింది మనకు పెళ్లి కూతురు వాళ్ళకే అనమాట. ఆ పెళ్లి కూతురు ఎన్ని వక్కలు తీసుకుంటే అన్ని వక్కలు మనకే అనమాట. అందుకనేసి దండిగా తీసుకొని అందరూ చెప్తా ఉంటే ఆమె మాత్రము కొన్ని కొన్ని తీసుకుంటుంది, ఆకులు మాత్రం తీసుకుంటుంది.
వేసుకోండి, ఒళ్ళో వేసుకొని.
అందుకు నేను ఉండేసి అది ఒక్క సాంగే ఉండట్లేదు, ఆకు సాంగే ఉంటున్నది, నువ్వు కొన్ని కొన్ని తీసుకుంటున్నావు అని చెప్పిన. అందుకే అందరూ ఆకు సాంగం అనేసరికి నవ్వుతూ ఉన్నారనమాట. ఐదు పిరికిళ్ళు మూడు దోశలు తీసుకోవాలన్నమాట, వక్కలు ఆకులు అవన్నీ ఇలా తీసుకుని తర్వాత ఇంకా తాంబూలం ఇచ్చేసి అవన్నీ చేసేస్తారు ఒక్క సాంగం అంటే.
రెండు దోశలు, రెండు పిడికిలు వేసి.
ఇప్పుడు టైం అయితే వన్ అవుతుంది, అర్ధరాత్రి దయ్యాల్లాగా కూర్చొని అలా చేసుకుంటున్నాము. ఇంకా తప్పదు కదా, పెళ్ళి వచ్చేసి మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ అనమాట. అందుకనేసి ఇప్పుడు మేము ఒక్క సంఘం అయితే పెడుతున్నాము. ఇంకా రాత్రి అంతా నిద్రే లేదు మాకు అసలు. ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసిన తర్వాత నాకు కూడా ఇచ్చేసింది ఫస్ట్ వాళ్ళ ఆడబిడ్డలకి ఒక్క వేసేసిన తర్వాత తర్వాత నాకైతే తాంబూలం అయితే ఇచ్చిందనమాట. ఇంకా ఒక్కలు అయినా నాకు ఇచ్చేసరికి ఇంకా మనం ఏం చేసుకుంటాం, మనమేం ఒక్కకి ఏం వేసుకోం కదా, అందుకనేసి ఎత్తుకొని పోయి మా అత్త చేతికి అయితే ఇచ్చినాను. ఆడ నిలబడుకో ఉండదు కదా మా అత్త, వంగపండు కలర్ చీర కట్టుకొని ఆమె అయితే వేసుకుంటుంది ఒక్కాకు, ఆమెకైతే ఇచ్చేసినాను. ఇంకా ఇచ్చేసి వచ్చి నేనైతే తాంబూలం అయితే తీసుకున్నాను అనమాట. తాంబూలం ఇచ్చిన తర్వాత ఏం కాలు మొక్కవా, కాలు మొక్కు నాకు అని అడుగుతున్నాను. అడిగి మరీ మొక్కించుకుంటానని చెప్పేసి ఆడ అందరు నవ్వుకుంటున్నారనమాట. మనమన్నా జోకులు లేకపోతే ఇంకెవరు జోకులు వేస్తారు, అందరూ గమ్మున సైలెంట్గా కూర్చొని ఉండారు. ఎంత బోరు కొడుతుంది. ఇంక అందుకని మధ్య మధ్యలో అలా అలా అంటూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఫోటోషూట్ అయితే చేస్తున్నారు మా చెల్లికైతే. ఈ ఈ స్టిల్ మటుకు కంపల్సరీగా పెడతారనమాట మా పక్క ఊళ్ళో అయితే. ఇది కంపల్సరీగా పెట్టాల్సిందే.
ఎవరా?
పెళ్లి కూతురు అంటే ఇలా వక్కల చేతిలో పెట్టుకొని తలకాయ తెచ్చి పెట్టాల్సిందే.
ఇంకా ఇక్కడైతే ఫోటోషూట్ అయితే చేస్తూ ఉన్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి. మళ్ళీ మళ్ళీ చేయరంట, ఇదేనంట చేసేది. ఇక్కడ పిల్లలందరూ చూడండి, ఇప్పుడు టైం అయితే రెండు అవుతుంది. కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ చూస్తున్నారు. పోండ్రా నిద్రపోండ్రా అంటే, ఆహా మేము నిద్రపోము అక్క పెళ్ళి అయ్యేంత వరకు మేము అస్సలు నిద్రపోము, మాట ఇచ్చినాము అని చెప్తా ఉంటారు. అక్క పెళ్ళి అయ్యేంత వరకు నిద్రపోరంట, దీక్ష పట్టినారంట. ఇంక సరే నిద్రపోకపోతే పోనీలే అని చెప్పేసి ఇంక పిల్లలు పైన నిద్రపోతా అంటే నేను పైకైతే వచ్చేసినాను. ఇంకా వచ్చేసి పిల్లల్ని చూసుకొని, పిల్లల దగ్గర మా నాన్న ఉండాలి, మా నాన్న పనుకో ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళని అటు చూసుకుంటా మళ్ళీ కిందికి వచ్చే వచ్చేసినాను. ఇక్కడ నలుగు అయితే పెడుతున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురిని పెళ్లి కొడుకు చేస్తున్నారు అనమాట. నలుగు అయితే పెడుతున్నారు. ఇప్పుడు టైం ఇప్పుడు టైం వచ్చేసి అర్ధరాత్రి రెండున్నర అవుతుందండి. ఇంకా మీరు నాలుగు కల్లా వచ్చేసేయాలని చెప్పేసినారు పెళ్ళికైతే. ఇంకా రెడీ అయిపో రాపోండి అని చెప్తే మేము ఇంకా పైకి అయితే వచ్చేసినాము. పూల జడ అయితే ఎంత బాగుందో చూడండి. అస్సలు మల్లె మొగ్గలు ఇప్పుడు లేవు కదా, ఇప్పుడు సీజన్ కాకపోయినా కూడా మల్లె మొగ్గలు వేసి ఏం అల్లినారో ఇదంతా తెలుసా. ఈ పైన అట్ట ఇది వచ్చేసి రెండు వేలు తీసుకున్నారంట, రెండు వేలు మూడు వేలు ఈ ఒక్క అట్టకి. మా అమ్మ అయితే టపా టపా అల్లొచ్చది ఎండాకాలంలో అయితే అంత బాగా అల్లుతుంది అనమాట. ఇంకా మనం ఇప్పుడు అల్లుకోలేం కదా, మల్లెపూలు కూడా మనం దొరకలేదు కదా, అందుకే మనం కొనుక్కున్నామన్నమాట అంగట్లో. పెళ్లి కొడుకోలే తెచ్చినారనమాట అట్ట పూలదండ అవన్నీ. ఇంకా ఇక్కడైతే రెడీ అవుతా ఉన్నాము. నేనైతే రెడీ అయిపోయాను కానీ ఇంకా కొంచెం ఉండదు రెడీ అయ్యేది. ఇంకా మా అమ్మ మా చెల్లెలకి నచ్చినట్టు జడ అవన్నీ వేసేసి ఆ పిల్లని అయితే ఇలా రెడీ చేసేసింది. ఇంకా మా అమ్మే అనమాట నాకు కానీ మా మా చెల్లికి కానీ అందరికీ మేకప్ ఆర్టిస్ట్ ఆమె అనమాట. ఇంక కళ్యాణ మండపానికి అయితే వచ్చేసినాము. ఇట్టయితే ఉండదండి కళ్యాణ మండపము. ఇది ముందే బుక్ చేసుకోవాలా, పెన్షన్ కోడ్లో ఒక వారం ముందు ఒక పది రోజుల ముందు మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటే అప్పుడు ఒక వారం ముందే బుక్ చేసుకోవాలంట. మీకు ఎవరికన్నా కావాలంటే చూసుకోండి, ఒక పది రోజుల ముందే అంటే బుక్ చేసుకోండి. ఇది కళ్యాణ మండపానికి ఉత్త జ అవి రబ్బర్ పూలు అనమాట. రబ్బర్ పూలు అవన్నీ అట్టే ఉంటాయంట ఎప్పటికీ. అది ఉత్త జస్ట్ అలా తీసుకునే దానికి ఏడు వేలు అంట. పక్కన అసలు డెకరేషనే లేకుండా ఒకటి కళ్యాణం ఉంటుంది, ఆ దానికి ఐదు వేలు అంట. ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్తున్నాను కళ్యాణ మండపం గురించి. ఇంకా మేమైతే వెయిట్ చేస్తున్నాము, పూజారి గారు అవన్నీ సర్దుకుంటున్నారు ఆడ. ఇంక సర్లే ఇంక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆడ కూర్చో ఉండారు. ఇంక పెళ్ళి అయితే స్టార్ట్ చేసేసినారు. మన పూర్వీకులు ఏం చేసినా ఒక దాంట్లో ఒక అర్థం పరమార్థం అయితే ఉంటుంది. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మెడలో తాళిబొట్టు కట్టిన క్షణం నుంచి ఇప్పటి నుంచి నా జీవితం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మన ఇద్దరం నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలా. అలాగే తాళిబొట్లు అనేటివి గౌరీ శంకరులు, ఒకరు అత్తారింటిది ఒకరు అమ్మగారింటిది, ఇవి రెండు ఎలా కలిసి ఉంటాయో అలాగే మనం కూడా కలిసి నిండు నూరేళ్ళు మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచి మనం సంతోషంగా ఉండాలా అనేది ఈ పెళ్ళికి పరమార్థం అంట. అందుకని పెళ్ళిలో ఏంది ఎవరు లేరు అనుకోకండి, కింద అందరూ కూర్చొని ఉండారు, పైన ఇంకెవరు లేరనమాట. కెమెరా వాళ్ళకి అడ్డం వచ్చదని చెప్పేసి అందరూ కింద కూర్చొని ఉన్నాడు. అది ఆ పక్కన కూర్చొని కింద అయితే అందరూ కూర్చొని ఉండారనమాట. ఇంకా తాళిబొట్టుకి అందరూ నమస్కారం అయితే చేసుకుంటున్నారు.
ఇంక స్వామి వచ్చేసి లేమ్మా తెర పట్టుకుందు అన్నాడు నన్ను. ఇంక అందుకనేసి నేను లేచి ఉంటే ఈ పక్కన కెమెరాకి అడ్డం అని చెప్పేసి ఈ పక్కకైతే వచ్చినాను. తీరా స్వామి వాళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకున్నా కూడా తెర అవసరం లేదు పో అన్నాడు. ఇంకా ఏం చేసేదేం లేక మళ్ళీ యువతలకి వచ్చి కూర్చున్నాను. ఇంకా తాళిబొట్టు కట్టే సమయానికి స్వామి అయితే మన చేతికి తాళిబొట్టు అయితే ఇచ్చాడనమాట పెళ్లి కొడుకు చేతికి. అది నాలుగు దిక్కులు చూపించిన తర్వాత తాళిబొట్టు అయితే కడతాం కదా. ఇక్కడ జోక్ ఏంటంటే పెళ్లి కొడుకు చేతికి స్వామి తాళిబొట్టు ఇచ్చి ఫస్ట్ కెమెరా చూపినాయన, కెమెరా చూపించి రెండు ఫోటోలు ఎత్తుకో అని చెప్పినాడు. ఇంకా మేమైతే నవ్వుకుంటా ఉన్నాం అనమాట అందరం కింద. ఫస్ట్ తాళిబొట్టు కెమెరా చూపించిన తర్వాత మూ నాలుగు దిక్కులా చూపిమని చెప్పినారు. ఇంకా తీరా తాళిబొట్టు కట్టే సమయానికి స్వామి అయితే తెరపట్టుకో ఉన్నాడు. ఇదేందబ్బా ఇప్పుడు తెరపట్టుకుంటున్నాడు స్వామి ఏంది అని ఆశ్చర్యంగా ఉండాలని అయితే ఇంకా ఈ తాళిబొట్టు కట్టేటప్పుడు తెరపట్టుకునేది ఏడా చూడలేదండి, మీరు ఏమైనా అనుకోండి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కూడా ఇది పట్టుకునేది, తాళిబొట్టు కట్టేటప్పుడు ఏందని అందరూ షాక్ అయ్యారనమాట. ఇంకా నేను లేచాను కదా అని మా బుడ్డోడు నా పక్కన వచ్చి లేచి నిలబడుకున్నాడు. కెమెరా వాళ్ళు అరుస్తా ఉండాలన్నమాట పక్కన. ఆ పక్కన తీసేయండి నా పిల్లోని, ఆ పక్కన తీసేయండి నా పిల్లోని, ఫోటోలు సరిగ్గా రావు అని చెప్పేసి.
ఇంకా తాళబొట్టు అవన్నీ కట్టేసిన తర్వాత ఫోటో స్టిల్స్ అనమాట. ఫొటోసే కదా మన మెమరీస్, ఇంకా అవి మనకి ఇచ్చిన ఇష్టం వచ్చినట్టు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట, ఎంతసేపు కావాలంతసేపు. ఎందుకంటే పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా అదొక హ్యాపీ అనమాట. పెళ్ళి అయిపోయింది ఇద్దరికి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అరేంజ్ అండ్ లవ్ మ్యారేజ్ రెండు కలిపి ఉంటాయన్నమాట ఈ మ్యారేజ్లో. అందుకనేసి వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఇంకా టైం అయితే ఐదున్నర ఆరు అవుతుంది. మా వాడికి ఫుల్గా నిద్ర వచ్చింది, కానీ చేసేదేం లేక చూస్తూ ఉన్నాడు వాళ్ళు ఏం చేస్తున్నారా ఏంటి అని. ఇంకా తలంబ్రాలు ఎందుకు పోతారు అంటే సంతానము, అలాగే పాడి పంటలు, అలాగే త్యాగము, అలాగే ధన ధనము ఇవన్నీ సమృద్ధిగా ఉండాలని చెప్పేసి ఒకరికొకరు తలంబ్రాలు అయితే పోసుకుంటా హ్యాపీగా అయితే ఉంటారు. వీళ్ళందరూ బ్యాచ్ అనమాట, వీళ్ళందరూ ఫ్రెండ్స్ అంట, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది అయితే వచ్చారు. వీళ్ళందరూ మా ఊరే. ఇంకా మా చిట్టి తల్లి ఫుల్ నిద్రలో అయితే ఉండింది. ఇంకా ఫోటోలు తీసుకోవాలి కదా అని చెప్పేసి లేపేశాను. నేను స్పెషల్గా మా అమ్మ దగ్గర డిజైన్ చేయించి మరీ కుట్టించాను అనమాట. పెళ్ళి పట్టులంగా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి మ్యాచింగ్ మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి కుట్టించాను.
ఏ
ఇంకా పొద్దునైతే అయిపోయింది, ఆరున్నర అటు అవుతుంది అనమాట. ఇంక పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా దర్శనానికి అయితే వెళ్దామని చెప్పేసి బయటికి అయితే వచ్చాము.
ఆ చెట్ల కాడ ఇడిచి పెడతాం బా.
అక్కడ కనపడుతుంది కదా గుడి, అదేనండి స్వామి లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము, దర్శనానికి అయితే వెళ్ళాము. కానీ ఫోన్లు లోపలికి అల్లు లేదంటే ఇంకా బయటే పెట్టేసినామన్నమాట, అస్సలు తీసుకోపోలేదు. ఇంకా గుడి పక్కనే టెంకాయలు అయితే అమ్ముతూ ఉంటారండి. యాభై రూపాయలు అంటే టెంకాయ, పూలు అన్నీ వేసి ఉంటారు. ఇంకా టెంకాయ అయితే మా వారైతే కొడుతున్నారు. ఇంట్లో ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు అంటే మగవాళ్ళే కొడితే టెంకాయ మంచిదంట ఆ ఇంటికి. అందుకనేసి మా వారికి ఇచ్చేసాను. ఇలాంటి పుణ్యక్షేత్రంలో మా వారే కొడితే బాగుంటుందని చెప్పేసి ఆయన చేతికి ఇచ్చాను అనమాట. ఆయన టెంకాయ కొట్టేశారు.
రే ఇటు పట్టు నిఖిలు.
అంతా కొండలండి, పెంచలకోన అంటే అంతా చుట్టుపక్కల కొండలు, మధ్యలో గుడి అయితే ఉంటుంది. చాలా బాగా ఉంటుంది. మేము ఎప్పుడో చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో వచ్చాము, ఒక ఫిఫ్త్ క్లాస్ ఎప్పుడో చదివేటప్పుడు వచ్చాను. కానీ మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు వచ్చానండి. చాలా బాగుంది అప్పటికి ఇప్పటికి. అక్కడ కొండల మధ్యలో సేలు ఉంటుంది, అక్కడి నుంచి వాటర్ అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మేము వచ్చినప్పుడు వానలు ఎక్కువ పోయేటప్పుడు వస్తే మేబీ పడతా ఉండొచ్చేమో. ఇంకా మేమైతే వచ్చేసరికి స్కూల్ పిల్లలందరూ టూర్ అయితే వచ్చారండి పెంచలకోనకైతే.
ఉమా కోతులు హ్యాండ్ బ్యాగ్ ఏమైనా లేకుండా ఏమి?
మేము జస్ట్ మిస్ అనమాట, కొంచెం ముందే వచ్చేసినా సరిపోయింది, లేకపోతే ఆ పిల్లలు ఇరుక్కుపోయిండు. ఎంతమంది పిల్లలు వచ్చినారంటే అంతమంది పిల్లలు వచ్చినారు. ఇంకా గుడికాడికి కొంచెం ముందుకు వస్తే అమ్మవారు ఉంటారు. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇక్కడైతే కూర్చో ఉన్నాం అనమాట. ఈ చెట్టుకి ముడుపులు అందరూ చాలా కట్టినారు. ఆ ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయంట. ఇదేనండి అమ్మవారి గుడి. కొంచెం ముందుకు వస్తే ఇలా అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇంకొంచెం ఈ పక్క అయితే కోనేరు అయితే ఉంటుందండి. ఇంకా కోనేరు దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. కోనేరులో అందరూ మునుగుతూ ఉండారు, కానీ పిల్లలు నేను మునుగుతా మునుగుతా అన్నారు.
వాడు ఇప్పినాడు దిగాలని.
కాకపోతే ఇంక వద్దు నాయనా, మనకు టైం అయింది, ఇంటికి పోవాలా, టాటా సుమో వాళ్ళు ఉండారు కింద, వాళ్ళు ఒప్పుకోరు, మళ్ళీ వాళ్ళకి ఎక్కువ బాడీ ఇవ్వాలని చెప్పేసి మేమైతే వెళ్ళిపోయామన్నమాట ఇంటికైతే.
ఓవరాల్గా ఇలా ఉంటుందండి పెంచలకోన, చాలా బాగుంటుంది. కొంచెం ముందుకు వస్తే అక్కడ కనిపిస్తుంది కదా లాస్ట్లో ఇక్కడ లడ్డు కౌంటర్ అనమాట. ఇక్కడ లడ్లు అయితే ఇచ్చారు. ఇంకా పొద్దున్నే ఆరు ఆరున్నర అలా అవుతుంది కదా, వాళ్ళు కూడా లేయాలి కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఇంకా పెట్టలేదు అనుకున్నాను నేనైతే. ఇంకా టిఫిన్లు అయితే చేసేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. మనకి రాయచోటి కనము, కడప రాయచోటి కనం ఎంత ఉందో దానికి డబల్ అయితే ఉంటుందండి ఈ పెంచి ఈ పెంచలకోన కనం అయితే. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ మనం కనం ఎక్కాలన్నమాట, అంత పెద్దదన్నమాట. ఇంకా దాని నుంచి బయటపడాలంటే ఇంకా దేవుడికి అందరూ దండాలు పెట్టుకొని మరీ వస్తూ ఉంటారు, ఎందుకంటే అంత డెవలప్ అవ్వలేదన్నమాట రోడ్లు కూడా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా అప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇలా ఇంకా వీళ్ళైతే సాయంత్రం మల్లెపూలకి అయితే వచ్చారండి. ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే మల్లెపూలు అయితే చేసుకుంటాం మేమైతే. ఇంకా మల్లెపూలు చేయడానికి ఇంటికైతే వచ్చారు, కాళ్ళు అయితే కడుగుతున్నారు.
వెనక్కి పోండి, వెనక్కి పోండి, వెనక్కి పోండి. ఎట తిరిగి ఐదు కాడికి పోయింది అది. ఆహా.
పేర్లు చెప్పండి. ఇంకా ఇదేనండి మా చెల్లి పెళ్లి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకొని అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.